అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో వాటరు చైతన్యం వెల్లువిరిసింది. అసలు 80% పైగా పోలింగ్ నమోదవుతుంది అని బహుశా ఎవ్వరూ అంచనా వేసి ఉండరు. గత ఎన్నికల్లో 80% ఎగ్జాక్ట్లీ 79.64% ఎంతో ఉంది. ఈ ఎన్నికల్లో 80% పైగా ఓటింగ్ ఉంటుందని యాక్చువల్లీ మనం నిన్న వీడియో చేసాం. నేను గెస్ చేశా. ఇదిగో మన ఛానల్లో నిన్న ఇదిగో ఈసారి రికార్డు పోలింగు 85% వరకు ఈసీ అంచనా అని మీరు చూడొచ్చు. AP record level polling ఈసారి పోలింగ్ 85% వరకు ఉంటుందని నేను నిన్న సాయంత్రం ఒక వీడియో చేశాను, మీరు చూడొచ్చు. అంటే చాలా వరకు అంచనా వేయలేదు, కానీ నాకెందుకో అనిపించింది. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న అదే బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఉన్న ఓటర్లు ఓటు వేయడానికి రావడం, అలాగే పోస్టల్ బ్యాలెట్ ఓటింగు భారీగా నమోదవ్వడం, ఇవన్నీ చూస్తే నాకు అనిపించింది లాస్ట్ ఎన్నికల్లోనే అప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి 80% పోలింగ్ నమోదైంది. సో అప్పుడు ఇంత భారీగా వేరే రాష్ట్రాల నుంచి ఉన్నవాళ్ళు రాలేదు, కానీ ఈసారి వస్తున్నారు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు వస్తున్నారు అంటే ఖచ్చితంగా గత ఎన్నికలతో పోలిస్తే ఒక 2 or 3% పెరుగుతుంది అని నాకు అనిపించి నేను నిన్న సాయంత్రం ఒక వీడియో చేశాను, అనలైజ్ చేశాను. 82 నుంచి 85% వరకు ఓటింగ్ నమోదవుద్ది అని నేను చెప్పా. మేబీ వేరే ఛానల్లో చెప్పారో లేదో నాకైతే తెలియదు. మన ఛానల్లో అయితే మాత్రం 82 నుంచి 85% వరకు ఓటింగ్ నమోదవుద్దని చెప్పాం. సో ఇప్పుడు మన రాష్ట్రంలో ఇప్పుడు 8:20 అవుతుంది నేను ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి. 3500 పోలింగ్ కేంద్రాల్లో ఇంకా ఓటర్లు క్యూ లైన్లో ఉన్నారు. 3500కు పైగా పోలింగ్ కేంద్రాల్లో స్టిల్ ఓటర్లు ఇంకా క్యూ లైన్లో ఓటు వేయడానికి ఉన్నారు, లైన్లో ఉన్నారు. సో నాకు తెలిసి ఇందాక 5 గంటల సమయానికి 68% పోలింగ్ నమోదైంది కదా. 6:30 గంటల సమయానికి నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం 76% పోలింగ్ నమోదైంది 6:30 గంటల సమయానికి. సో నైట్ 10 లేదా 11 ముగిసే సమయానికి 83 to 84% వరకు పోలింగు నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు నైటు 10 లేదా 11 గంటల వరకు పోలింగ్ జరుగుద్ది కొన్ని ప్రాంతాల్లో. ఓవరాల్గా పోలింగ్ అంతా ముగిసేసరికి 83 నుంచి 84% ఫైనల్, ఇది ఫైనల్ పోలింగ్ పర్సంటేజ్, ఇది 83 నుంచి 84% అది అంచనా. యాక్చువల్లీ గత ఎన్నికల్లో, అంతకుముందు ఎన్నికల్లో ఎప్పుడూ కూడా ఇంత లేదు. ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత స్పష్టం. నేను ఒకటే అనుకున్నా, 78% కంటే తక్కువ పోలింగ్ నమోదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. 80% కంటే ఎక్కువ పోలింగ్ నమోదైతే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని నేను గెస్ చేశా. నేను ఈరోజు పొద్దున్న కూడా 1-2 వీడియోల్లో అదే మాట చెప్పాను. సో ఇక్కడ సంకేతం ఏంటంటే, మీకు డౌట్ రావచ్చు, ఈ లెక్కలేంటి, ఈ పర్సంటేజ్లు ఏంటి, నువ్వేదో సుత్తి చెప్తావని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఒకటే మనకు లెక్క, 80% పోలింగ్ నమోదైంది అంటే 20% ఓట్లు పడలేదు అని అర్థం. సో ఆ 20% ఎవరు ఉంటాయి చెప్పండి? సాధారణంగా ఓటేయడానికి బద్దకించే వాళ్ళు ఎవరు? చదువుకున్న వాళ్ళు, సిటీల్లో అర్బన్ ఏరియాలో ఉన్న వాళ్ళు, employees means private employees, కుర్రోళ్ళు, యువత, అటువంటి వాళ్ళే ఓటేయడానికి బద్దకిస్తారు. సిటీలో ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు వాళ్ళే. సో ఆ ఓటింగ్ ఎవరిది? టీడీపీ కూటమి ఓటింగ్, ఆ ఓటింగ్ కదా. సో ఎప్పుడైతే ఈ బద్దకించే ఓటర్లు కూడా ఒక 3 or 4% vote వేయడానికి కదిలేరో అది టీడీపీ కూటమికి అదనపు బెనిఫిట్ లెక్క. అంటే టీడీపీ కూటమికి పడాల్సిన ఓట్లు కసిగా పడినట్టు లెక్క. ఇతర రాష్ట్రాల్లో, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అందుకే ఓటేయడానికి వచ్చినట్టు లెక్క. కాబట్టి నా నమ్మకం, నేను మీకు ఆల్రెడీ మన సర్వే ఒకటి రిలీజ్ చేశాను. ఎన్ని రోజుల కిందట? ఒక 4 రోజుల కిందట. నేను మధ్యలో టీడీపీ పోల్ మేనేజ్మెంట్ చేయలేకపోయింది, ఒక కొన్ని సీట్లు కోల్పోవచ్చు, అది ఇది అని కూడా చేశాను. ఆ వీడియోలన్నీ అలర్ట్ చేయడానికి చేశాను, ఆ విషయం మీకు తెలుసు. కొంత అలర్ట్ చేయడానికి, కాకపోతే పోల్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయిన మాట వాస్తవం. పోల్ మేనేజ్మెంట్లో టీడీపీ ఫెయిల్ అయిన మాట వాస్తవం. అదే సందర్భంలో వైసీపీ కూడా కొన్ని చోట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని చోట్ల డబ్బులు పూర్తిగా గ్రౌండ్కు వెళ్ళలేదన్నమాట. సో నేను ఒక వీడియో చేశాను మొన్న, ఎన్ని సీట్లు రావచ్చు మన ఛానల్ సర్వే అని చెప్పి ఒక వీడియో చేశాను. ఎక్కడుంది ఆ వీడియో? ఒక్క నిమిషం. ఆ వీడియోకి వ్యూస్ కూడా బాగానే వచ్చాయి, ఇక్కడే ఉంటుంది, ఒక్క నిమిషం. వీడియోస్ అంటే మన ఛానల్ సర్వే మీరు మేబీ చాలామంది చూసే ఉంటారు, లేటెస్ట్ దీనిలో ఉంటుంది. ఎన్ని రోజులు? ఒక 4-5 డేస్ అయింది. ఓ మంత్రి ఓ స్పీకర్ 12వ తేదీన సర్వే, 165 సీట్లు వచ్చేవి కానీ ఎవరిది గెలుపు? ఇది ఎవరిది గెలుపు? 3 రోజులైంది, 2,42,000 వ్యూస్ వచ్చాయి. Our channel exclusive survey report అని నేను రిలీజ్ చేశాను కదా. ఇది ఇప్పుడు ఒక అంచనా. నేను ఈ సర్వేలో ఏదైతే చేశానో అది కట్టుబడి ఉన్నా. మీరు కావాలంటే ఎవరికి ఎన్ని సీట్లు అనేది నేను ఈ సర్వేలో చెప్పాను, ఒకసారి చూడొచ్చు.
సో ఇది కట్టుబడి ఉన్నాను అన్నమాట. ఇదే జరగవచ్చు. ఒకవేళ పోలింగ్ పర్సంటేజ్ తగ్గితే నేను భయపడేవాడిని, అరే నా సర్వే ఫెయిల్ అవుద్దేమో అని భయపడేవాడిని. పోలింగ్ పర్సంటేజ్ కనుక 75, 76, 78% లోపు ఉంటే ఖచ్చితంగా భయపడేవాడిని. కానీ పోలింగ్ పర్సంటేజ్ పెరగడం అంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత స్పష్టంగా ఓటు రూపంలో బయటకు వచ్చింది అనే దానికి సంకేతం. గత ఎన్నికల్లో కూడా అప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఓటింగ్ ఎక్కువ జరిగింది, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ జరిగింది. సో ఇది మన ఛానల్ని డైలీ చూసేవాళ్ళు, నా కంటెంట్ ఇష్టపడేవాళ్ళు, నా సర్వే నమ్మేవాళ్ళు దీనికి కట్టుబడి, నేనైతే కట్టుబడి ఉంటున్నా. 99% ఆ సర్వే నిజమవుద్దని నేను నమ్ముతున్నా. దానిలో నేను ఎక్కడెక్కడ ఎలా అనేది లెక్క ఇచ్చాను, ఏ జిల్లాలో ఎన్ని రావచ్చు, ఓవరాల్గా ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఇచ్చాను, దానికి కట్టుబడి ఉన్నాను అనమాట. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాటరు చైతన్యం వెల్లివిరిసింది, మామూలుగా కాదు. వాటరు ఇంత భారీ స్థాయిలో వచ్చి గంటల తరబడి లైన్లో ఉన్నారు, మామూలుగా కాదు. వెళ్ళారు, లైన్ చూశారు, మళ్ళీ వెనక్కి వచ్చేసారు, ఆ పరిస్థితి ఉందన్నమాట. సో అందుకే ఓవరాల్గా ఒక రకంగా రాష్ట్రానికి సంకేతం, కొత్త సంకేతాలు వచ్చినట్టే. Thank you.